Hi friends, welcome back to Dheeraja kitchen vlogs. Friends, ఈరోజు వీడియో ఏంటంటే నేను రీసెంట్గా కొన్ని శారీస్ని తీసుకున్నానండి. మరి ఆ శారీస్ని మీతో షేర్ చేయాలని ఈ వీడియో చేస్తున్నాను. శ్రావణ మాసం కదండి, అమ్మవారికి పెట్టడానికి అలానే నేను పూజకి కట్టుకోవడానికి ఈ శారీస్ని తీసుకున్నాను. మరి నేను తీసుకున్న శారీస్ ఎలా ఉన్నాయో మీరు కూడా వీడియో చూసేయండి. మరి వీటిలో కొన్నిటిని నేను భీమవరం మావుళ్ళమ్మ తల్లి గుడి దగ్గర తీసుకున్నానండి. ఆ గుడి దగ్గర చీరలు అయితే చాలా బాగుంటాయండి. అమ్మవారికి పెట్టిన చీరలు అనమాట, అవి చాలా బాగుంటాయి. అలానే మనకి తక్కువ రేట్లో కూడా వస్తాయి. ఇక భీమవరం మావుళ్ళమ్మ తల్లికి పెట్టిన చీరలు కొనుక్కోవడం అన్నా నాకు చాలా ఇష్టం అండి. అందువల్ల నేను భీమవరం మావుళ్ళమ్మ తల్లి గుడికి వెళ్ళినప్పుడల్లా కనీసం ఒక చీరైనా కొని తెచ్చుకుంటాను. మరి అలా అమ్మవారికి పెట్టిన చీరలో ఈ చీర కూడా ఒకటండి. ఈ చీర కలర్ వీడియోలో కొంచెం లైట్గా అనిపిస్తుంది, కానీ ఈ చీర కలరు థిక్ పింక్ కలర్ అండి. బార్డర్ బ్లూ కలర్లో వచ్చి చీర అంతా కూడా పింక్ కలర్లో ఉంటుంది. చూడ్డానికైతే ఈ శారీ చాలా బాగుంటుందండి. నాకైతే చాలా నచ్చేసింది. ఇక బ్లౌజ్ అయితే ఇలా ఉంటుందండి. ఇక పళ్ళు ఇలా ఉంటుంది. దీని కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుందండి. ఈ చీర నేను తెచ్చినప్పుడు మా ఇంట్లో అందరికీ కూడా చాలా బాగా నచ్చింది. వీడియోలో కొంచెం లైట్ కలర్లా కనిపిస్తుంది, కానీ కొంచెం తిక్క పింక్ కలర్లో బ్లూ కలర్ బార్డర్ వచ్చి చీర చాలా బాగుంది. ఇక ఈ గ్రీన్ శారీ అండి. గ్రీన్ శారీకి రెడ్ కలర్ బార్డర్ వచ్చింది. ఈ శారీ కూడా నేను మావుళ్ళమ్మ తల్లి గుడి దగ్గరే తీసుకున్నానండి. శారీ అయితే చాలా బాగుందండి. శారీ అంతా కూడా గ్రీన్ కలర్లో వచ్చి రెడ్ కలర్ బార్డర్ వచ్చిందండి. శారీ అయితే చాలా బాగుంది. బ్లౌజ్ ఏమో ఇలా వచ్చిందండి. కావస్తే దీనికి మనం కొంచెం కంప్యూటర్ వర్క్ ఏదైనా చేయించుకోవచ్చండి. శారీ చాలా బాగుంది. ఇక పళ్ళు ఎలా ఉందో చూద్దాం. పళ్ళు ఏమో ఇలా వచ్చిందండి. చాలా బాగుందండి శారీ, అసలు చాలా అందంగా ఉంది. ఈ చీరలు అమ్మవారికి పెట్టిన చీరలు కాబట్టి నేను అమ్మవారికి పెట్టనండి. ఈ శారీస్ని నేను పూజలో కట్టుకోవడానికి తీసుకున్నాను. చీర అంతా కూడా చక్కగా షైనింగ్తో మెరుస్తుంది. చాలా బాగుందండి కలర్ కాంబినేషన్ అయితే. ఇక నెక్స్ట్ శారీ చూద్దామండి. ఇది కూడా నేను మావుళ్ళమ్మ తల్లి గుడిలోనే తీసుకున్నానండి. ఈ శారీ అయితే క్లాత్ చాలా స్మూత్గా ఉందండి, అందుకని తీసుకున్నాను. పైగా ఈ కలర్ కాంబినేషన్ కూడా నాకు లేవు. శారీ అంతా కూడా బ్లూ కలర్లో వచ్చి బార్డర్ ఏమో రెడ్ కలర్ వచ్చింది. అలానే పళ్ళు బ్లౌజ్ కూడా రెడ్ కలర్లో ఉన్నాయి.
ఇక పళ్ళు చూడండి, చాలా బాగుందండి పళ్ళు కూడా. శారీ క్లాత్ అంతా కూడా చాలా స్మూత్గా ఉంది. కాకపోతే బ్లౌజ్ అంతా ఇలా ప్లెయిన్గా వచ్చేసింది. మనం కావాల్సితే బయట డిజైనర్ బ్లౌజ్ కూడా కుట్టించుకోవచ్చు. ఇలాంటి శారీస్కి బయట మనం డిజైనర్ బ్లౌజ్ తీసుకుంటే చూడ్డానికి చాలా బాగుంటాయి అన్నమాట. చీర అంతా కూడా చాలా స్మూత్గా ఉందండి. కలర్ కూడా చాలా బాగుంది. ఇక వేరే శారీ చూద్దామండి. ఇవి కొంచెం పట్టు శారీస్ అండి. ఇవి వేరే ఊరు నుంచి మేము తెప్పించుకున్నాం. ఇలాంటివి మూడు శారీస్ తెచ్చుకున్నామండి. అంటే మా ఇంట్లో మా అమ్మగారికి, మా చెల్లికి, నాకు అండి. ఈ శారీ నెమలికంఠం రంగు వచ్చి పింక్ కలర్ బార్డర్ వచ్చిందండి. శారీ అయితే చాలా బాగుంది. కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. అంచంతా కూడా సిల్వర్ కలర్ థ్రెడ్తో బార్డర్ వచ్చింది. పళ్ళు ఏమో ఇలా ఉందండి. చాలా బాగుందండి. శారీ కూడా చాలా లైట్ వెయిట్తో మనకి కట్టుకుంటే చాలా కంఫర్ట్గా ఉంటుంది. బ్లౌజ్ మాత్రం ఇలా ప్లెయిన్ వచ్చేసిందండి. దీనికి కొంచెం కంప్యూటర్ వర్క్ చేయించుకున్నామంటే చాలా బాగుంటుంది. ఏ పెళ్ళిళ్ళకైనా, ఫంక్షన్లకైనా, పూజలకైనా చాలా బాగుంటుందండి. ఫ్యాబ్రిక్ అంతా కూడా చాలా బాగుంది, లైట్ వెయిట్గా ఉంది. ఇటువంటి లైట్ వెయిట్ శారీస్ కట్టుకున్నామంటే చక్కగా జర్నీస్లో కూడా మనకు చాలా బాగుంటుంది. అంటే ఎక్కడికైనా ఫంక్షన్స్ వాటికి వెళ్ళినప్పుడు మనం జర్నీలో కట్టుకుంటూ ఉంటాం కదా, వేరే ఊర్లో వెళ్ళినప్పుడు, అలాంటప్పుడు కూడా మనం ఈజీగా క్యారీ చేయొచ్చు. ఇక ఇలాంటిలోనే ఈ రెండు శారీస్ అనమాట. దీనికేమో గ్రీన్ కలర్ శారీ వచ్చి బార్డర్ ఏమో రెడ్ కలర్ వచ్చిందండి. ఇదేమో బ్లూ కలర్లో గ్రీన్ కలర్ బార్డర్ వచ్చింది. రెండు కూడా చాలా బాగున్నాయండి. కలర్ కాంబినేషన్ అయితే ఎంత బాగున్నాయో. ఈ శారీస్ మేము అమ్మవారికి పెట్టడం కోసం తీసుకున్నాము. ఇక ఈ శారీకి పళ్ళు ఇలా వచ్చింది. థిక్ గ్రీన్ కలర్లో పళ్ళు వచ్చింది. బ్లౌజ్ ప్లెయిన్గానే ఉంది. శారీ అయితే చాలా బాగుందండి. మరి మీకు వీటిలో ఏ శారీ నచ్చిందో నాకు కామెంట్లో తెలియజేయండి. ఇవి ఒకే మోడల్లో మూడు రకాల చీరలు అనమాట. ఇది గ్రీన్ శారీ అనమాట. ఈ గ్రీన్ శారీకి పళ్ళు ఎలా వచ్చిందో చూద్దాం. ఇలా పళ్ళు అంతా కూడా బ్రౌన్ కలర్లో వచ్చింది. బ్లౌజ్ కూడా బ్రౌన్ కలర్ వచ్చిందండి.
శారీ అయితే చాలా బాగుందండి. కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. ఇవన్నీ కూడా నేను తీసుకున్న శారీస్ అండి. మరి ఈ శారీస్ మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలానే ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో వెంటనే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ సింబల్ని ప్రెస్ చేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Thank you for watching.